డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ నోరువిప్పారు. తను ఎలాంటి తప్పు చేయలేదని, చట్ట వ్యతిరేక పనులు ఎలాంటివి అయినా తాను ఎన్నడూ చేయనని పూరి జగన్నాథ్ చెప్పారు. సిట్ అధికారుల విచారణ అనంతరం పూరి జగన్నాథ్ మీడియాతో మాట్లాడతారని అందరూ ఊహించారు. కానీ మీడియాతో మాట్లాడకుండా ఇంటికి వెళ్లిన పూరి జగన్నాథ్ ఇంటి దగ్గరైనా మాట్లాడతారని మీడియా ఆశించింది. కానీ పూరి జగన్నాథ్ మీడియా ముందుకు రాకపోగా సోషల్ మీడియా వేదికగా తన బాధను ఓ వీడియో ద్వారా పోస్ట్ చేసి పంచుకున్నారు. తాను ఏ తప్పు చేయలేదని పూరి ఆ వీడియోలో పేర్కొంటూనే తన జీవితాన్ని మీడియా సర్వనాశనం చేసిందని తన ఆవేదనను వెల్లగక్కారు. సిట్ అధికారులకు తాను సహకరిస్తానని, మళ్ళీ ఎప్పుడు పిలిచినా విచారణకు హాజరవుతానని ఆ వీడియోలో పూరి చెప్పారు.
ఈరోజు సిట్ ఆఫీస్కి వెళ్ళాను నేను. అక్కడ సిట్ ఆఫీసర్స్ నా మీద ఉన్న ఎలిగేషన్స్ గురించి నన్ను చాలా ప్రశ్నలు వేశారు. వాటి అన్నిటికీ సమాధానం చెప్పాను. కెల్విన్ ముఠాతో నాకు పరిచయం లేదని, కెల్విన్ నేను ఎప్పుడు కలలేదని వాళ్ళకి క్లియర్గా చెప్పాను. సో మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పిలిచినా నేను మళ్ళీ వెళ్ళడానికి నేను రెడీగా ఉన్నాను. బేసికల్గా నేను ఎప్పుడు వెరీ రెస్పాన్సిబుల్ పర్సన్. నేను anything illegal, not only drugs, నేను ఎప్పుడు చేయను. నేను ఇది
అయితే పోలీసులన్నా మీడియా అన్నా తనకు చాలా ఇష్టమని, అందుకే కొన్ని సినిమాల్లో మీడియా పోలీసుల ఔన్నత్యాన్ని ఇష్టంగా చూపించానని పూరి వివరించారు ఆ వీడియో ద్వారా. అయితే టైం తనకు కొంత అనుకూలంగా లేకపోయేసరికి మీడియా మిత్రులు వారికి వారు ఊహించుకుంటూ ఏవో ఏవో రాసేస్తూ తన జీవితాన్ని సర్వనాశనం చేశారని, ఈ విషయంలో తాను చాలా బాధపడుతున్నానని తన ఆవేదన వెలుబుచ్చారు పూరి జగన్నాథ్.
ఇది ఇల్లీగల్ అయితే మాత్రం నేను ఎప్పుడు ఇలాంటి అలాంటి పనులు నేను ఎప్పుడు లైఫ్లో చేయలేదు, చేయను కూడా. అండ్ ఇవాళ నేను పోలీస్ డిపార్ట్మెంట్ గురించి పాజిటివ్గా, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇష్టం. నాకు చాలా సినిమాలు తీశాను నేను డిపార్ట్మెంట్ గురించి. జర్నలిస్టుల మీద ప్రేమతో నేను ఇజం అనే సినిమా తీశాను నేను.
మీడియాలో ఉన్నవాళ్ళు చాలామంది తనకు మంచి మిత్రులని, తరచూ కలుస్తుంటామని కూడా పూరి వివరించారు. ఇంత స్నేహంగా ఉండే మీడియా మిత్రులు తన మీద అనాలోచిత అసంపూర్ణ సమాచారంతో తన మీద డ్రగ్స్ ఆరోపణలు చేస్తూ వార్తలు రాయడం తనను కలిచివేసిందని పూరి జగన్నాథ్ అన్నారు. అయితే డ్రగ్స్ మాత్రమే కాదు, చట్ట వ్యతిరేకమైన ఏ పని తాను చేయనని చెప్పిన పూరి ఏదైనా తప్పు చేసి ఉంటే సిట్ అధికారులే నిర్ణయిస్తారంటూ ఆ వీడియోను ముగించారు.
నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళ అన్ని ఛానల్స్లో ఉన్న మీడియా మిత్రులందరూ నాకు నిజంగా ఫ్రెండ్సే. నేను 1 to 1 కలుస్తాం, మేము అందరం మాట్లాడుకుంటాం, కాఫీ తాగుతాం. ఎంత ఫ్రెండ్లీగా ఉన్న వీళ్ళు when it time comes లైక్ వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా కట్టుకథలు చేసి ఏవో హాఫ్ అన్ అవర్ ప్రోగ్రాంలు చేసి నిజంగా చెప్పాలంటే జీవితాలు నాశనం చేశారు.
అయితే కేవలం మీడియా సంధానకర్తలా ఉంటుందే తప్ప ఒకరి జీవితాలను ఉద్దేశపూర్వకంగా నాశనం చేయడం అనేది జరగదు. అలాంటి అధికారాలు మీడియాకు కూడా ఉండవు. అంతేకాకుండా ప్రతి సమాచారం సంబంధిత అధికారులు అందించినది అయి ఉంటుంది తప్పితే ఊహించి రాసింది ఉండదని కొందరు మీడియా మిత్రుల వాదన. ఒకవేళ ఎవరైనా ఊహించి
మా అమ్మ, నా వైఫ్, నా పిల్లలు, అన్నదమ్ముళ్ళు 4 రోజుల నుంచి ఏడుస్తూనే ఉన్నారు. నేనే కాదు, చాలా కుటుంబాలు అందరూ. నాకు నిజంగా మీడియా మీద చాలా బాధగా ఉంది. ఎందుకంటే అందరూ తెలుసు, రేపు మళ్ళీ మనం కలుస్తాం కూడా, బట్ చాలా డిస్టర్బ్ చేశారు. ఏదైనా ఉంటే రేపు సిట్ ఆఫీసర్లు డిసైడ్ చేస్తారు.
రాసినదే అయితే అది ఏమాత్రం నిలవదని, అందుకు భయపడాల్సిన అవసరం లేదని వారు అంటున్నారు. వ్యక్తిగతంగా మీడియా ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టే ఉద్దేశం ఉండదని, కానీ ఒక ఇష్యూ జరిగినప్పుడు అందిన సమాచారం టెలికాస్ట్ చేయడం తమ బాధ్యత అని మీడియా మిత్రులు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా పూరి ఏ తప్పు చేయకుంటే నిర్దోషిగా మన ముందుకు రావాలని మీతో పాటు పూరి దర్శకత్వాన్ని ఇష్టపడే Free Ticket కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి. మా ఫ్రీటిక్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.